Hello
Hello,
mister Joshua Daniel గారు మాట్లాడేది?
అవునండి, మీరెవరు?
నా పేరు విజయ్ సాధు అండి. నేను senior journalist and associate editor of news అండి.
ఏమండి సార్?
సార్ నా పేరు విజయ్ సాధు.
విజయ్ సాధు గారు, ఎక్కడి నుంచి సార్?
పేరు వినండి, నేను చెప్తున్నాను. నేను సీనియర్ జర్నలిస్ట్ అంటే నేను associate editor of Dial News అండి.
ఓకే, నమస్తే, చెప్పండి సార్.
నమస్తే సార్. డైనల్ గారు, ఇప్పుడు మీరు ఇందాక ఒక వీడియో చేశారు, నాకు ఫ్రెండ్ ఒకటి షేర్ చేశారు నాకు అది.
అవునండి.
ఇప్పుడు మీరు లైవ్ లో ఉండి డయల్ న్యూస్ ఛానల్ CEO ఉన్నటువంటి దేవి గారి నెంబర్ని, పర్సనల్ నెంబర్ని మీరు లైవ్ లో ఎలా డిస్ప్లే చేస్తారు? అది
పర్సనల్ నెంబర్ నేను నాకు అంతకుముందు నాకు చేశారు వాళ్ళు మేడం గారు, తప్పేముంది అందులో?
మీకు వినండి,
కాదండి, నెంబరు మేడం గారి నెంబర్ అయినా అది వినండి అండి, ఎవరి నెంబర్ అయినా చూపించే హక్కు నాకు ఉండిద్ది.
మీరు వినండి దయచేసి, మీరు వినండి, ఒక నిమిషం వినండి.
నేనేం చూపించి దూషించండి, తిట్టండి, లేకపోతే ఆమెను ఇబ్బంది పెట్టండి చెప్పలేదు కదా. ఇదిగోండి డయల్ న్యూస్ వారు నాకు మేడం గారు గతంలో చేశారు, మీరు చేస్తే మీకే చేసేవారు. నాకు మేడం గారు చేశారు కాబట్టి నేను మేడం గారికి నేను అది కూడా ముందు 4 సార్లు చేసి తీయలేదు.
మీకు మీకు మీకు
నేను లైవ్లో ఉన్నప్పుడు మేడం గారు లిఫ్ట్ చేశారు, మాట్లాడాను.
సరే వినండి, వినండి, వినండి కదా, వినండి వినండి.
తప్పేముంది అందులో?
మీరు ఆల్రెడీ డయల్ న్యూస్ లో నేను చెప్తాను కదండి, మీరు అడిగారు కదా మీరు చేసిన తప్పు ఏంటని,
ఇందులో నేను చేసిన తప్పేముంటే మీరు చెప్పండి. కాదండి సాధు గారు, సారీ మీ పేరు మర్చిపోయాను, సారీ ఏమనుకోవచ్చు.
మీరు చేసినటువంటి తప్పు ఏంటో చెప్పమని చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను వినండి.
నేను తప్పు ఏం చేయలేదు. సరే, మీకు ఎలా ఏం తప్పు అనిపించిందో మీరు చెప్పండి.
నేను అదే చెప్తున్నాను వినండి అంటున్నాను. మీరు నన్ను మాట్లాడనివ్వండి. మీరే అదే కంటిన్యూస్ గా మాట్లాడితే ఎలా?
చెప్పండి
నన్ను మాట్లాడనివ్వండి.
చెప్పండి. అక్కడ
మీరు ఆల్రెడీ డయల్ న్యూస్ లో ఒక జూమ్ ఇంటర్వ్యూ చేస్తున్నారు యాంకర్ దర్శన్ తోటి, పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతి గురించి. ఓకే, అప్పుడు మీ నెంబరు దేవిజీ దగ్గర ఉంది.
ఓకే ఓకే ఓకే.
మీరు ఒక ఉమెన్ నెంబర్ని, ఒక ఉమెన్ పర్సనల్ నెంబర్ని లైవ్ లోకి ఎలా డిస్ప్లే చేస్తారు వితౌట్ హర్ పర్మిషన్?
తప్పే ఉంటండి, మీరు మా వీడియోని మా పర్మిషన్ లేకుండా మీరు పెట్టినప్పుడు మేము నెంబర్ చేసి తప్పే ఉంటే. మీరు ఎవరిని అడిగారు?
తప్పేం లేదా?
షాలేం రాజు గారు హైందవ స్త్రీలని వేసి స్త్రీలు అన్నాడా? బజార్ స్త్రీలు అన్నాడా?
తప్పే.
ఏదన్నా ముస్లిం స్త్రీ అని క్రైస్తవ స్త్రీ అన్నాడా?
మీరు ఒక నిమిషం వినండి.
ఎక్కడన్నారు?
మీరు అన్నారు కదా,
అంటే మీరు విచ్చలవిడిగా మీరు తప్పుడు ప్రచారాలు చేయొచ్చు, కానీ నేను ఉన్న వాస్తవాలు ఇదిగోండి పలానా నెంబరు, పైగా నాకు CEO ఆ మేడం గారు CEO అనే సంగతి కూడా నాకు తెలియదు. నాకు అంతకుముందు చేశారు కాబట్టి నేను చేశాను, తప్పేముంది?
CEO అయినా లేకపోతే ఎవరైనా కూడా ఒక ఉమెన్ పర్సనల్ నెంబర్ ని,
ఇప్పుడు ఒకటండి, CEO ఇక్కడ ఈ
మీరు లైవ్ లో పెట్టుకొని,
దేశంలో ఎవరికైనా ఏ నెంబర్ అయినా చెప్పుకోవచ్చు, ఫోన్ చేయొచ్చు. దానిని మంచి సదుద్దేశంతో చూపించుకునే హక్కు నాకు ఉండిద్ది, మీకు ఉండిద్ది, ఎవరికైనా ఉండిద్ది. ఇందులో తప్పేముంది అసలుకి? మీరు చేయాల్సిన తప్పును కవర్ చేసుకోవడానికి మా వీడియోని మీరు మాకేమన్నా అడిగారా చెప్పండి?
సో ఇప్పుడు సో మీరిప్పుడు ఒక ఉమెన్ నెంబర్
మా దగ్గర ఎవరైనా తీసుకున్నారా? మీ డైల్ న్యూస్లో ఇదిగో సార్, ఇదిగో మీ మీద ఇట్లా మా ఒక వీడియో వచ్చింది, దీని అసలు వాస్తవం ఏమిటని అడిగారా? అడగలేదు.
మీరు కంటిన్యూస్ గా అదే మాట్లాడతారా?
అడగకుండా మీరు ఆ షాలేం రాజు గారు ఎక్కడన్నా షాలేం రాజు గారు పూలు పెట్టుకున్న వాళ్ళు వేషలు వేషలు అని అన్నాడా? చూపించండి మీరు. పోనీ స్త్రీలు వేషులు అని అన్నాడా?
మీరు సార్ ఇప్పుడు వినండి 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 ఒక నిమిషం వినండి.
స్త్రీలు అనే పదం ఎక్కడన్నా వాడాడా? మీరు చూపించండి.
ఒక పూలు స్త్రీలు కాకపోతే మగవాళ్ళు పెట్టుకుంటారా?
మీరు బ్లాక్మెయిల్ మీరు చేస్తున్నారు, మత విద్వేషాలు రెచ్చగొడతాని కుట్ర మీరు చేస్తున్నారు.
పూలు స్త్రీలు కాకపోతే మగవాళ్ళు పెట్టుకుంటారండి.
సోషల్ ఎలిమెంటర్స్ ని మీరు ప్రోత్సహిస్తున్నారు.
సరే,
చీటింగ్ చేసే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు. యూట్యూబ్లో పెట్టుకుని దందాలు చేసే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు. అది తప్పు.
మీరు చాలా డెరోగేటరీ స్టేట్మెంట్ చేస్తున్నారు. డయల్ న్యూస్ ఎప్పుడు కూడా వినండి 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 వినండి.
100% ఇప్పుడు మీరు చేసిన వీడియో, మీరు చేసిన వీడియోలో ఏం వాస్తవం ఉందో చెప్పండి, ఏ తప్పు ఉందో మీరు చెప్పండి.
డయల్ న్యూస్ ఎప్పుడు కూడా మీరు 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 మీరు
అంటే స్త్రీలు పద్ధతిగా పూలు పెట్టుకొని భర్త ముందు, కుటుంబం ముందు, సమాజం ముందు గౌరవంగా బ్రతకమని చెప్పడం తప్ప. ఏమండి, ఒక స్త్రీలు ఏ స్త్రీ అయినా సరే పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా బజార్లు ఏమంటే తిరగకూడదు అనడం తప్ప నేరమా?
మీరు ఒక నిమిషం డానియల్ గారు, డానియల్ గారు, మీలాగా నేను కూడా ఫుల్ స్టాప్ కామాలు లేకుండా మాట్లాడగలను. మీరు అదరగొట్టినంత మాత్రాన,
మీరు అన్నారు చూడండి, మీరు ఏ కారణంతో చేశారంటే, మీరు మా మేడం, ఆ మేడం ఎవరైతే మీరు చెప్పారో దేవి గారు అన్నారో, దేవి గారు పలానా ఛానల్కి CEO అని నా గతంలో చేసినప్పుడు నాకు చెప్పలేదు.
లేకపోతే మీకు మీకు తెలియకపోతే నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. ఆమె CEO అని మీకు తెలియదు, లేకపోతే ఆమె ఎవరు అని తెలియదు. మీకు ఒక కనీసంగా ఒక ఉమెన్ నెంబర్ ని లైవ్ లో పెట్టకూడదు అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం, సంస్కారం లేకపోగా,
మీకు ముందు ఇంగిత జ్ఞానం ఉందా? మీరు ఒక పాస్టర్ గారి, గౌరవప్రదంగా ఉన్న పాస్టర్ గారి దగ్గర వాస్తవాలు తెలుసుకోకుండా మీరు లైవ్ వీడియో పెట్టేసి అసత్య ప్రచారాన్ని, మీకు అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, సిగ్గుందా అని అడుగుతాను నేను.
ఫర్ your kind information, ఇప్పుడు మీరు అంటున్నారు
మీరు చెప్పండి,
కదా, నేను ఆమె నెంబర్ని లైవ్ లో,
మీరు చెప్పండి. మీరు నీతి మాట్లాడుతున్నారు. మీరు నేను పాపని, నువ్వు చేసిన తప్పు నేరం చేసావు, మీరు నేరం చేసి మేడం గారి నెంబర్ చూసి తప్పే ఉంటండి.
ఒక నిమిషం వినండి, మీరు ఒక నిమిషం,
డైల్ న్యూస్ మేడం గారు సెల్ నెంబర్ ఇదిగోండి, నేను డైల్ చేసాను, నెంబర్ ఫోన్ తీయట్లేదు అంటాం తప్పే ఉంది.
నేను మిమ్మల్ని
ఏ తప్పు, ఏ చట్టం ఉంది?
ఆమె నెంబర్ని లైవ్ లో పెట్టడం అనేటువంటిది, ఆమె నెంబర్ని,
మీకు తప్పు అయితే కేసు పెట్టుకోండి. నేను చెప్తానండి, మీరు తప్పు, ఇది తప్పు అనిపిస్తే లీగల్గా వెళ్ళండి. నేను మీ మీద ఎటు కూడా లీగల్గా వెళ్తున్నాం కాబట్టి వెళ్ళండి,
ఓహో, ఇప్పుడు మేము మీద లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు.
వెళ్ళండి. నీకు అది నేను చేసిన తప్పు అనుకుంటే మీకు నేను చేసిన తప్పు కాదు. ఆ గతంలో నాకు మేడం చేసినప్పుడు నేను CEO అని పరిచయం చేసుకోవాలి, నాకు చెప్పింది ఇదిగో డైల్ న్యూస్ నెంబర్ అని ఫోన్ ఇదిగో తీయలేదని చెప్పాను. అందరూ తప్పేముంది? నేను ఇదిగో నెంబర్ ఇదిగోండి, మేడం గారికి ఫోన్ చేసి మేడం గారిని ఇష్టానుసారంగా మాట్లాడండి, ఆమెను అగౌరవపరచండి, ఆమెను పరువు తీయమని అంటే మీరు అన్నట్లు తప్పు.
మీరేం చెప్పక్కర్లే. మీరు ఇప్పటికీ మీరు చూపించినటువంటి లైవ్ లో దానికి 10 కాల్స్ వచ్చాయి ఆమె నెంబర్కి.
తప్పే ఉందండి. డైల్ ఛానల్ పెట్టుకునేది మాట్లాడతాను కదా, ఛానల్ పెట్టుకునేందుకు న్యూస్ రిపోర్టర్లు ఎందుకు, న్యూస్ ఛానల్ ఎందుకు? ప్రజలతో మాట్లాడటానికే, భద్రంగా దాచిపెట్టుకోవడానికి కాదు. ఆ మాత్రం మీకు ఈ విషయం తెలియకపోవడం బాధాకరం.
ఎవరికి బాధాకరం?
ఈ విషయం మీకు తెలియకపోవడం, న్యూస్ ఛానల్ పెట్టుకున్న CEO అయినా, ఎండి అయినా, డైరెక్టర్ అయినా, ఇంకెవరైనా సరే వాళ్ళ నెంబర్లు పబ్లిక్ తెలియాలి, పబ్లిక్ మాట్లాడాలి, పబ్లిక్లో ఉన్న బాధ ఆవేదన తెలియాలి.
సో మేము ఇప్పుడు ఆమె ప్రైవసీని తీసుకుపోయి, వినండి,
కింద ఉండే వాళ్ళు కొన్నిట్లకి కొన్ని దందాలు చేస్తున్నారు, తప్పేముంది? వాళ్ళు బాధ చెప్పుకున్నారు మేడం గారికి.
ఏమని ఎవరు చెప్పుకున్నారు?
మీరు చెప్పిన 10 మంది అన్నారు కదా, 10 మంది చెప్పుకున్నారు.
10 మందిని మీరే కాల్స్ చేయించారా ఏంటి? లేకపోతే కాల్స్ చేయించమని చెప్పి ఆమెను ఇప్పుడు వినండి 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 ఒక నిమిషం.
నేను లైవ్లో అంటే మీరు ఇప్పుడు మీరే అన్నారు, ఇప్పుడు దాకా నా లైవ్లో పెట్టి జస్ట్ ఒక వినండి, నేను జస్ట్ 5 మినిట్స్ క్రితం వినండి, 5 మినిట్స్ కింద నా లైవ్ అయిపోయింది.
మీరు 5 మినిట్స్ క్రితం పెట్టినా 10 మినిట్స్ క్రితం పెట్టినా ఆమె నెంబర్ తీసుకొని 53 నిమిషాలు.
దాదాపు 53 నిమిషాలు నేను లైవ్లో మాట్లాడా, స్టిల్ ఇప్పుడే జస్ట్ విడిపోయింది. నేను ఫోన్ చేయించాను అనుకుంటే అది మీ ఇష్టం.
For your kind information, మీరు లైవ్ లో ఉన్నప్పుడే నేను మీకు కాల్స్ చేశాను.
అది 10 వినండి, 10 నిమిషాలు మీరు అన్నారు కదా,
మీరు లైవ్ లో ఉన్నప్పుడే నేను మీకు కాల్స్ చేశాను. మీరు నా కాల్ కట్ చేశారు.
నాకు మీ నెంబర్ అని తెలియదు కదా. మీ నెంబర్ అని తెలిస్తే ఖచ్చితంగా తీసుకొని డిబేట్ లైవ్లో చేసేవాడిని.
ఓకే, సో ఇప్పుడు మీకేంటంటే you have no regret.
ఇప్పుడు
ఒక ఉమెన్ ప్రైవసీని, ఒక ఉమెన్ పర్సనల్ నెంబర్ తీసుకుపోయి మీరు లైవ్ లో పెట్టినందుకు మీకు రిగ్రెట్ లేదు.
అది ఉమెన్ పర్సనల్ నెంబర్ అని నాకు తెలియదు, ఆమె మేడం గారు సీఈఓ అని తెలియదు. మీరు అలా అనుకుంటే నాకేం చెబుతా, న్యూస్ ఛానల్ సంబంధించిన ఎవరి నెంబర్నైనా ప్రజలకు తెలియజేసే హక్కు ప్రజలకు ఉంది.
ఆమె సీఈఓ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, ఉమెన్ అనే విషయం మీకు తెలుసు కదా.
This is supreme court guidelines.
ఎక్కడుంది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమైనా చెప్పగలరా అండి?
మీకు పంపిస్తాను, చదవండి, చదువుకోండి.
ఉందా మీకు?
ఒక న్యూస్ మీడియా పెట్టినప్పుడు న్యూస్ మీడియా సంబంధించిన CEO గారైనా ఎండి గారైనా ఎవరైనా సరే ప్రజలకు అవసరమైంది చెప్పుకోవచ్చు.
ఓకే, సో మీకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది అంటే మీరు ఒక లైవ్ పెట్టేసి ఆ లైవ్ లో ఉమెన్ కి సంబంధించిన ఒక పర్సనల్ నెంబర్ ని డిస్ప్లే అయ్యేలా చూపించొచ్చు చెప్పని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
పర్సనల్ నెంబర్ మీరంటే నాకు తెలిసింది ఏమండి? ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు నాకేం తెలుస్తుందా? మీ ఇంట్లో ఏ నెంబర్లు ఉండే నాకు తెలుస్తుందా? తెలియదు కదా. నాకు తెలిసింది ఒకే ఒక నెంబర్. ఒకరోజు మేడం గారు చేశారు, సార్ మీరు ఒక ఇంటర్వ్యూ ఇస్తారా మాట్లాడతారా అన్నా, మాట్లాడతారా అన్న. మీరు ఎవరంటే నేను డయల్ న్యూస్ నుంచి మాట్లాడతారా అన్నారు. ఓకే మేడం అన్న, అంత అయిపోయింది. ఏమంటే నేను డయల్ న్యూస్ నుండి సీఈఓని మాట్లాడుతున్నానంటే ఓకే, నిజమే పాపం సీఈఓ మేడం గారు, మేడం గారికి ఎందుకు నేను వాట్సాప్ చేసి మాట్లాడేవాడిని.
నేను మీకు ఇందా నుంచి ఒక లాజికల్ క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు దానికి సమాధానం చెప్పట్లేదు.
ఇంకో విషయం చెబుతా వినండి, ఏమండి వినండి, ఇంకో విషయం చెబుతా వినండి. గతంలో ఒకసారి నేను చాలా వివరణ చెప్పా, మీకే అర్థం కాకుండా మీరు దొంగ తిరుగుడు మాట్లాడుతున్నారు.
మీరు దానికి సమాధానం చెప్పట్లేదు.
గతంలో మేడం గారు మీ ఛానల్లో నేను మాట్లాడిన వీడియో నా ఛానల్లో పెట్టుకోవచ్చని వాట్సాప్కి మెసేజ్ పెట్టి అడిగా.
మీతో డొంక తిరుగుడు మాట్లాడాల్సిన అవసరం మాకేంటండి?
కనుక్కోండి మేడం గారిని,
అవును అవును, మీ చూసాను నేను, అది చూసే చూసే
కనుక్కోండి. మేడం గారు ఏమన్నారు? వద్దండి అన్నారు. అదేంటి మీ ఛానల్లో నేను మాట్లాడితే నా వీడియోని నా ఛానల్లో పెట్టుకున్న హక్కు కూడా ఇవ్వకుండా మీరు చేసినప్పుడు నీతి న్యాయం ధర్మము సత్యం అని మాట్లాడితే నీకు ఎంత హాస్యాస్పదంగా ఉండిద్దండి.
మీరు సుప్రీంకోర్టు గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుతున్నారు, మీకు కాపీరైట్ యాక్ట్ గురించి మీకు తెలియదు.
మీరు నేను చెప్పినా చెప్పండి, గతంలో నేను మీ ఛానల్లో మీరు నన్ను అడిగితే నేను ఇంటర్వ్యూకి టైం ఇచ్చి నేను ఇంటర్వ్యూ ఇస్తే ఆ వీడియోని నా ఛానల్లో పెట్టుకోవడానికి మేడం గారికి వాట్సాప్ చేస్తే చివరికి ఇచ్చిన కాదని పెట్టుకోకూడదు.
మీకు కాపీరైట్ గురించి తెలియదు, ఓకేనా?
ఇది ఎక్కడ అన్యాయం అసలుకి? ఇది ఎక్కడ దారుణం?
పెట్టకూడదు అది. అది దాన్ని కాపీరైట్ యాక్ట్ అంటారు, మీకు తెలియదు అనుకుంటాను.
కాపీరైట్ నేను యాక్టర్ మిమ్మల్ని అడిగినప్పుడు ఏమనాలి? మీరు నన్ను అడగంగానే నేను ఇంటర్వ్యూకి సమయం ఇచ్చినప్పుడు నేనేమన్నా నాకేం ఛానల్స్ లేకుండా ఏమన్నా ముఖం వాసిపోయి మీకు ఇంటర్వ్యూ ఇలా మీరు అడిగారు గౌరవంగా నేను ఇచ్చా. మరి నేను అడిగినప్పుడు గౌరవించే వీడియో పెట్టుకోమని అడగాలి కదా.
ఫర్ your kind information, ఒకవేళ మీరు ఇంటర్వ్యూకి ఓకే అన్నప్పుడే నా ఇంటర్వ్యూని మీ ఛానల్లో కూడా వాడుకోవచ్చా, నా ఛానల్లో కూడా వాడుకోవచ్చా అని కనుక మీరు అని ఉంటే, మేము వాడుకోకూడదు అని చెప్పుంటే ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఉండేదానికి మీకు ఛాన్స్ ఉంటది.
అది చెప్పుకోవాల్సిన రూల్స్ చెప్పుకోవాల్సిన బాధ్యత మీది. పిలిచేవాళ్ళు చెప్పుకోవాలి, పిలిచేవాళ్ళు చెప్పుకోవాలి.
మేమెందుకు చెప్తాం, మేమెందుకు చెప్తాము?
మా ఛానల్ ఉందనుకో, మా ఛానల్కి దాదాపు మా చాలా ఛానల్ ఉండి, ఒకటి 4 లక్షలు ఉండి, ఒకటి 5 లక్షలు ఉండి, ఒకటి 12 లక్షలు ఉంది, ఒకటి ఇప్పుడు నా మాట 1,14,000 ఉంది.
మీకే డానియల్ గారు, మీకు ఎన్ని లక్షలైనా ఉండొచ్చు, మీకు ఎంత మంది డబ్బైనా ఉండొచ్చు, మీకు ఎంత సబ్స్క్రైబర్స్ అయినా ఉండొచ్చు, అది మీరు పెట్టుకోండి.
మేము చెబుతున్నాం, మేము మాదేం లేదు, అందరూ పెట్టుకోమని చెబుతాం. ఎందుకు పెట్టుకోమంటాం అంటే మేము డబ్బుల కోసం చేయట్లేదు కాబట్టి, సమాజ సేవ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మేము ఇస్తున్నాం.
సో నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను.
కానీ ఇంకో విషయంగా చేయట్లా.
నేను
ఇప్పుడు మీరు టాపిక్ డైవర్ట్ చేశారు. మీరు షాలేం రాజు గారి వీడియోని మీరు విన్నారా పూర్తిగా?
మీతో టాపిక్ నేను విన్నాను.
విన్నావా?
ఏం తప్పు అనిపించింది చెప్పండి?
గురించి చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశాడు ఆ పాస్టరు.
ఏం దుర్మార్గం చేశాడు చెప్పండి?
ఓకేనా?
ఏ దుర్మార్గం చెప్పండి?
మహిళల గురించి చాలా దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశాడు అతను.
మహిళ అని అన్నాడా? మహిళ అని అన్నాడా?
ఓకేనా?
స్త్రీ అని అన్నాడా?
బజారు మనుషులు పూలు పెట్టుకుంటేటువంటి ఆ?
ఆడపడుచు అన్నాడా? లేడీస్ అన్నాడా? అబలా అని అన్నాడా? బబలా అన్నాడా?
పూలు పూలు ఎవరు పెట్టుకుంటారు?
మీ మతోన్మాదాన్ని మాకు చూపించమాకండి. మీ బ్లాక్ మెయిల్లు, మీ డబ్బులు దందాలు మా ముందు చూపించమాకండి. మీరు ఎవరు మన సీనియర్ జర్నలిస్ట్ అని చీపుగా మాట్లాడుతున్నారు మీరు.
మీరు చాలా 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 పరిధి దాటి మాట్లాడుతున్నారు.
చీప్ నీచుగా మాట్లాడారా? వెళ్ళి కేసు పెట్టుకో, కేసు పెట్టు. నువ్వు నిజంగా మేము చీపుగా మాట్లాడితే
చాలా చాలా మీరు చాలా పరిధి దాటి మాట్లాడుతున్నారు. ఆ పరిధి మీరు పెట్టుకోండి.
దరిద్రంగా కాదు. మీరు చెప్పిన పదవులు ఏమిటి, మీరు మాట్లాడే చీపు లాంగ్వేజ్ ఏమిటి?
మీరు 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 చాలా వినండి, వినండి, ఒక నిమిషం వినండి.
అలాగే విన్నారా ఏం మాట్లాడారు ఆడవాళ్ళని? ఆడవాళ్ళని ఒక స్త్రీని మాట్లాడా? ఒక స్త్రీ జాతిని ఎత్తాడా?
సరే,
మా మావుల గురించి చెప్పుకున్నాడు, మా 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 సంఘంలో జరిగే చెప్పుకున్నాడు. మరి పూజారి అన్నాడు కదా, మరి టీటీడీ ప్రధాన అర్చకుడు స్త్రీలు పూలు పెట్టుకుని కోతులు అన్నాడు కదా, మరి అది గుర్తురాలి మీకు?
ఏమన్నాడు? మీకు తెలిసింది, మీకు తెలిసింది, మీకు తెలిసింది, మీకు తెలియదు
అది గుర్తురాలే మీకు? అదే పూజారి ఏమన్నాడు?
ఏంటంటే వినండి, వినండి ఒక నిమిషం, వినండి ఒక నిమిషం, వినండి ఒక నిమిషం, వినండి.
పూలు పెట్టుకొని అలాగే జుట్టు విరబూసుకొని పూలు పెట్టుకొని గుడికి వస్తే మహాపాపం అన్నాడు.
మీరు మాట్లాడుతున్నారు కదా, వినండి, వినండి. మీకు ఆగమ శాస్త్రం ఏంటో తెలుసా?
మేము ఆ మాట కూడా అనలేదే.
మీకు ఆగమ శాస్త్రం ఏంటో తెలుసా?
ఇంకోటి అన్నాడు తెలుసా, స్త్రీలు పూలు పెట్టుకొని పరాయి పురుషుల్ని ఆకర్షణగా ఉండకూడదు అది అని వాళ్ళు కూడా ఇంకో నెక్స్ట్ రేపు చెప్తా, పూజారి గారిది వీడియో పంపిస్తా.
సరే, ఇప్పుడు ఓకే ఓకే, మీరు నాకేం పంపించక్కర్లేదు, మీరు నాకేం పంపించక్కర్లేదు.
ఆ వీడియో దాంట్లో అంటాడు ఆయన, మీకు కాదు నా ఛానల్ పెట్టు, మీకెందుకు పంపుతానండి? మీరు నిజాలు చెప్పేవాళ్ళైతే పంపుతాను, నిజాలు చెప్పే వాళ్ళకి పంపుతాను.
పెట్టండి, పెట్టండి. ఓకే, ఆగమ శాస్త్రం ప్రకారము మీరు వినండి.
ఇలాంటి అసత్య ఛానల్స్కి ఇలాంటి చీప్గా మాట్లాడి ప్రజల్ని మత విద్వేషాలు రెచ్చగొట్టి మత సామరస్యం దెబ్బతీసి సోదరభావం దెబ్బతీసి పనికిమాలిన ఛానల్కి ఎవరు కూడా నేను పంపను.
ఓకే, సో ఇప్పుడు మీ మీద మేము లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు.
అర్థమైందా? తీసుకో, 100% తీసుకో.
తీసుకో కాదు, ఏకవచనంతో నేను కూడా మాట్లాడగలను మీలాగా. నేను మిమ్మల్ని మీరు అంటున్నాను, నేను మిమ్మల్ని మీరు అంటున్నాను.
మరి మీరు అంటుంది అదే లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు, లీగల్ యాక్షన్ 100 సార్లు తీసుకోండి.
మీ
మీరు ఇందాక ఏమన్నారు, 100% ఆయన మాట్లాడింది ఆయన ఏంటి, షాలేం రాజు గారు అని మాట్లాడారు.
కంట్రోల్ కోల్పోయి నువ్వు అంటున్నారు.
మరి మీరు నువ్వు అని నేను అంటే అంత బాధపడుతున్నా, మీకు ఆ బాధ తెలియటానికి నేను ఆ మాట అన్నా.
ఎవరంటే ఒక సాటి మహిళల్ని పూలు పెట్టుకున్నటువంటి మహిళలు మొత్తం బజారు మనసత్వం ఉన్నటువంటి వాడిని అతను పట్టుకుని గారు గీరు అంటారు ఏంటి?
ఎక్కడన్నాడు చెప్పు? పూలు పెట్టుకున్న వాళ్ళు అన్నాడా, మహిళలు, స్త్రీలు, ఆడపడుచులు అని అన్నాడా?
అతను ఏమన్నా? టు బీ ఫ్రాంక్ ఏంటంటే ఇంకా పాపము
ఎక్కడన్నాడు చెప్పండి? మరి పూలు పెట్టుకున్న ఆ స్త్రీలు గుడికి రావటం మహాపాపం, వాళ్ళు కోతులు మొహాలు అంటాం తప్ప, ఇది తప్ప ఎక్కడన్నాడు చెప్పండి?
మహిళలు అనేటువంటి వాళ్ళు, మహిళలు అనేటువంటి వాళ్ళు,
షాలేం రాజు గారు ఒక స్త్రీ అనే మాట సంబోధించాడా? ఒక హిందూ స్త్రీ అని కానీ, ముస్లిం స్త్రీ అని కానీ, క్రైస్తవ స్త్రీ అని కానీ, లేదా ఇతర మత కుల స్త్రీలని ప్రస్తావన తీసుకొచ్చాడా?
మహిళలు అనేటువంటి వాళ్ళు,
ఒక వర్ణ వర్గం స్త్రీ అని ప్రస్తావన తీసుకొచ్చారా?
నేను ఒకటి చెప్తాను వినండి. సరే వినండి, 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 వినండి.
ఏ స్త్రీని ప్రస్తావన తీసుకురాలా? ఒకటే మాట అన్నాడు, పిచ్చి పిచ్చిగా తిరుగుతూ విచ్చలవిడిగా పూలు పెట్టుకొని బజార్లు వెంబడి తిరగకూడదు అన్నాడు.
ఆ మహిళలు చాలా సహనవంతులు కాబట్టి, మహిళలు చాలా సహనవంతులు కాబట్టి, మహిళలు చాలా సహనశీలులు కాబట్టి ఆ పాస్టర్ షాలేం రాజ్ అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి చెప్పులతో కొట్టలేదు, లేకపోతే కొడతారు.
ఇది తప్పు అనిపిస్తే మీరు ప్రోత్సహిస్తున్నారు అలాగా? నేను అంటుంది అదే, చెప్పులతో కొడతాం కాదు, చెప్పులతో కొట్టే పని మీరు చేసుకున్నారు.
మహిళలు చాలా మంచివాళ్ళు కాబట్టి చెప్పులతో కొట్టలేదు, చెప్పులతో కొడతారు, చెప్పులతో ఖచ్చితంగా కొడతారు.
చెప్పులతో ఇప్పుడు మీరు దెబ్బలు తింటున్నారు, సమాజం మీ మీద ఉమ్మేస్తుంది. షాలేం రాజు గారిని చెప్పులతో కొడతాం కాదు, మీరు దొరికితే ప్రజలే చెప్పులు తీసుకొని తరిమి తరిమి కొడతారు మిమ్మల్ని.
ఎవరి మీద?
ఎందుకంటే పనికి మాలిన న్యూస్ టెలికాస్ట్ చేస్తూ అమ్ముడు పోయి దాదాపు ఒక్కొక్కటి దగ్గర మొత్తం మా దగ్గర 10 లక్షలు డబ్బులు దొబ్బి ఈ చీటింగ్ పనులు మమ్మల్ని చేసి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తావు నువ్వు.
ఖచ్చితంగా.
10 లక్షలు డబ్బుడు అమ్ముడు పోయి నువ్వు మీ ఛానల్ రాజు న్యూస్ తెలుగు కానీ మీరు కానీ అమ్ముడు పోయేలా మీరు
నువ్వా?
ఎవరికి?
మతోన్మాదులకి. మీకు ఎవడు ఈ న్యూస్ ఇచ్చాడు?
నీకు దమ్ము గనక ఉంటే, వినండి వినండి, నేను చెప్తున్నాను వినండి వినండి, మీకు దమ్ము ఉంటే నువ్వు వినండి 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 వినండి, ఏయ్ ఏయ్, నోరు కంట్రోల్లో, నోరు కంట్రోల్లో పెట్టుకో, నోరు కంట్రోల్లో పెట్టుకో.
వాడు 10 లక్షలకి మీరు అమ్ముడు పోలేదా? మా దగ్గర ఆధారాలు లేవు అనుకుంటున్నావా? చీటర్స్ మీరు చీటర్స్ అయ్యండి మీ దందా బయటపడేలేకే, మీ బ్రోకర్ పనులు బయటపడేలేకే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు వీడియోలు పెట్టి. ఏం చేస్తారు జై? నీకెంత నువ్వు ఏం చేస్తావు జై? చట్టపరంగా నీకు ఆల్రెడీ రాజు న్యూస్ తెలుగు వాళ్ళకి నోటీసులు ఇష్యూ చేస్తున్నారు, రేపు నీకు వస్తాం పరువు నష్టదారు.
నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నోట్ చేసుకో,
ఇదేదో బ్లాక్మెయిల్ కాదు, సీరియస్గా తీసుకుంటున్నాం ఇది.
మళ్ళీ చెప్తా నోట్ చేసుకో, మళ్ళీ చెప్తా నోట్ చేసుకో. ఇప్పటిదాకా నేను మీరు గారు అని మాట్లాడినా, డయల్ న్యూస్ కనుక మిగతా వాళ్ళ దగ్గర 10 లక్షలు తీసుకుంది అని కనుక నువ్వు నిరూపిస్తే దేనికైనా సిద్ధం.
మీ అకౌంట్ నెంబర్ చెక్ చేపిస్తావా?
నిరూపించలేకపోతే
మీ అకౌంట్ నెంబర్లు చూపిస్తావా? మీ అకౌంట్ నెంబర్లు ఆపండి సార్.
నీకు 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 దమ్ము ఉంటే రేపు వస్తావా డిబేట్ పెట్టుకుందాం, రేపు పెట్టుకుందామా?
మీరు ఈ దందాలు మాకు తెలియదు అంటలే కానీ మీరు మీ దందాలు మాకు తెలియదు అనుకుంటున్నారేంది మీరు?
ఇదే డైల్ న్యూస్ లో, ఇదే డైల్ న్యూస్ లో, లేకపోతే నీ ఛానల్లో డిబేట్ పెట్టుకుందామా?
ఇప్పుడు ఈ న్యూస్ టెలికాస్ట్ చేయడానికి వాళ్ళ మతోన్మాద గ్రూపుల్లోనే పెట్టుకున్నారు. ఇదిగో ఏమన్నారు తెలుసా, రాజు న్యూస్ తెలుగు వాళ్ళకి ముందు 10 లక్షలు పంపించారు, తర్వాత నెక్స్ట్ డైల్ న్యూస్లో వచ్చిందని నిన్న చెప్పారు.
నీ ఛానల్లో డిబేట్ పెట్టుకుందామా? నీకు చేతనైతే, నేను ఒకటే మాట అడుగుతున్నా, నీకు చేతనైతే
వాళ్ళకి 5 లక్షలు ఇస్తాం. మీకు తెలుసో తెలీదు, ఆ మతోన్మాద గ్రూపుల్లో మా వాళ్ళు ఉన్నారు.
నేను మళ్ళీ అడుగుతున్నా, నీకు చేతనైతే,
మా దగ్గర స్క్రీన్ షాట్లు ఉన్నాయి. మీ డైల్ న్యూస్కి 5 లక్షలు ముందు 10 లక్షలు వాళ్ళకి 10 లక్షలు పంపించినట్టు మా దగ్గర స్క్రీన్ షాట్లు వాళ్ళ గ్రూపుల్లో మతోన్మాద గ్రూపుల్లో డిస్కషన్ జరిగిన స్క్రీన్ షాట్లు మాకు ఉన్నాయి.
నీకు మీ స్క్రీన్ షాట్ కాదు, నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే, నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు బిషపో లేకపోతే ఇంకెవడో కానీ నేను చెప్తున్నా కానీ చెప్తున్నా విను, నీకు చేతనైతే, నీకు చేతనైతే, నీకు చేతనైతే దమ్ముంటే తీసుకొని రా, లేకపోతే మూసుకొని కూర్చో.
సోషల్ మీడియాలో ఇదే వస్తుంది తెలుసా మీకు? సోషల్ మీడియాలో వస్తుంది. మీరు తీసుకోలేదని దమ్ముంటే నిరూపించండి. మీరు 10 లక్షలు తీసుకోలేదు, మేము ఇలాంటి 10 లక్షలు మేము మతోన్మాదుల దగ్గర తీసుకోలేదు, మీరు నిరూపించండి దమ్ముంటే.
నీకు చేతనైతే, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే తీసుకొని రా.
మీకు దమ్ముంటే నిరూపించవా? నువ్వు ఆ వీడియోలో ఏం నేరం ఉందో నిరూపించాలి.
రేపు ప్రెస్ మీట్ పెట్టుకుందాం రా. సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్దామా?
నువ్వు 10 లక్షలు నువ్వు అమ్ముడు పోలేదు నిరూపించాలి.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్దామా?
మతోన్మాదులకు అమ్ముడు పోలేదు నిరూపించు దమ్ముంటే నీకు.
నీకు చేతనైతే, నీకు
నువ్వు అమ్ముడు పోయి వాళ్ళ దగ్గర చేతులు వాళ్ళ మో చేతులు నీళ్ళకి ఆశపడి మీరు మాకు మీద తప్పుడు ప్రచారాలు చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే మీరు ఛానల్లో నీ వీడియో రిలీజ్ చేయగానే బాబు బాబు మేము డబ్బులు ఇస్తామయ్యా ఆపమని అనుకుంటాం అనుకున్నామేంది?
నీకు చేతనైతే
మీకు ఇప్పుడు దాకా అలాగ బ్లాక్మెయిల్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు వసూలు చేసి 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 మీరు అలవాటు పడిపోయారు. మేము అలా చేసేవాళ్ళం కాదు, ఎదుర్కొంటాం. మేము ఎక్కడికైనా ఎదుర్కొంటాం. మా దేవుని నేర్పించినది, మేము తప్పు చేస్తే ఎవరికైనా క్షమాపణ చెబుతాం, తప్పు చేయనప్పుడు తప్పు చేసేవాడిని ప్రేమతో చెబుతాం, విననప్పుడు తీవ్రంగానే తీసుకుంటాం.
ఓకే, రైట్ రైట్, నేను ఓకే. నీ నువ్వు ఇప్పుడు దేవుడనే మాట్లాడుతున్నావు కదా, నువ్వు జీసస్ ని నిజంగా నమ్మిన వాడివైతే నా ప్రశ్నకు సమాధానం చెప్తావా?
అది
నువ్వు జీసస్ ని నిజంగా నమ్మిన వాడివైతే, నువ్వు క్రిస్టియన్ అయితే, నువ్వు నిజంగా బిషప్ అయితే నేను చెప్పిన మాటకి సమాధానం చెప్తావా?
నువ్వు క్రిస్టియని బిషప్ని, నేను జీసస్ నీ ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నీ ముందు నాకెందుకండి?
ఇది మీ చేతగాని మాటలు, మీ చేతగాని దందాలు, మీ చేతగాని దందాలు.
నీ ముందు నిరూపించుకోవాల్సిన అవసరం ఏంది? నువ్వు తీసుకోలేదు, నువ్వు చెప్పు, నువ్వు మీరు డబ్బులు తీసుకోవట్లేదా చెప్పండి. ఇదే కదా మీ CEO madam గారికి తెలియదు కదా ఇవన్నీ, మేడం గారికి తెలియదు కదా పాపం.
నేను ఒకటే మాట అడుగుతున్నా, నేను
అంటే వాళ్ళు ఏదో బిజీగా ఉంటారు, కింద ఉండే ఇలాంటి దందాలు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి అలవాటు తెలియదు కదా పై వాళ్ళకి.
నీకు దమ్ముంటే నువ్వు నిజంగా ఆర్చి బిషప్ అయితే, అదే చెప్తున్నాను, వినండి వినండి ఒక నిమిషం.
నేను దమ్ముంది కాబట్టి ఇప్పుడు దాకా మాట్లాడా, నేను దద్దమ్మను కాదు కాబట్టి మిమ్మల్ని చీల్చి చెండాడుతున్నా, మీరు చేసే మోసాలను బయటేస్తున్నా, మీరు చేసే అక్రమాలను బయటేస్తున్నా.
నీకు చేతనైతే
అర్థమైంది?
నేను మళ్ళీ అంటున్నా, నువ్వు నిజంగా జీసస్ నమ్మిన వాడివైతే, నువ్వు నిజంగా క్రిస్టియన్ అయితే, నువ్వు నిజంగా బైబిల్ నమ్మిన వాడివైతే, నువ్వు నిజంగా జీసస్ యొక్క ఫాలోవర్ అయితే డయల్ న్యూస్ ఒక దగ్గర రూపాయి తీసుకుందని చెప్పి నిరూపించు.
నేను దమ్ము గురించి మాట్లాడబాక. నువ్వు దమ్ము లేనోళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడు దమ్ము గురించి. దమ్మున్నాడు కాబట్టి దమ్మున్న గ్రంథం నాది, దమ్మున్న దేవుడు ఆయన, దమ్మున్న క్రైస్తవుని, దమ్మున్న దైవజనుని, దమ్మున్న బిషప్ని కాబట్టి నీతో మాట్లాడుతున్నా.
చేతకాకపోతే, నువ్వు చేతకాకపోతే పోయి అక్కడెక్కడన్నా గమ్మున ఓడిపోయానని ఒప్పుకో.
ఈ పనికి మాల మీదొక మీడియా, నీదొక ఛానల్, నీకు కనీసం మీడియా రూల్స్ తెలుసా?
ఓకేనా? నువ్వు ఒక కథ, నువ్వు ఒక బిషప్, నువ్వు గురించి మాట్లాడుతున్నావు.
కామన్ సెన్స్ తెలుసా నీకు? కామన్ సెన్స్ న్యూసెన్స్ ఫెలో నువ్వు తెలుసా అసలు కామన్ సెన్స్?
ఓకే,
ఒక వీడియో టెలికాస్ట్ చేసే ముందు వివరణ తీసుకుంటాడు ఎవడైనా కానీ. వివరణ లేకుండా నువ్వు చేస్తే నువ్వేంది, నువ్వు పెద్ద సక్రంగా చేసినట్టు నువ్వు దొంగ. నువ్వు వీడియో నీ వెనక ఎవడున్నాడో మాకు తెలీదా? నీకు ఎవడు పంపించాడో మాకు తెలీదా? నిన్ను ఎవడు రెచ్చగొట్టాడో మాకు తెలీదా?
ఓకేనా? నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా,
నువ్వు చేసే పనికి మన దందావి నువ్వు. నువ్వు అసలు నువ్వు ఎట్లా న్యూస్ రిపోర్టర్వి, నువ్వు ఎట్లా సీనియర్ జర్నలిస్ట్వి?
మిస్టర్
నిజంగా సీనియర్ జర్నలిస్ట్ అయితే ఒక వీడియో మీద వివరణ తీసుకోవాలి, అది బాధ్యత, అది క్రమమైన మీడియా పని పద్ధతి.
జాషువా డానియల్ విను.
నాకు ఆ క్రమం ఉంది కాబట్టి నా ఛానల్లో లైవ్ టెలికాస్ట్ పెట్టే ముందు వివరణ కోసం మేడం గారికి చేశా. ఇది క్రమం. ఇదే మీడియా పెట్టుకొని ఇష్టానుసారంగా ముసుగులో, మీడియా ముసుగులో ఈ చీకటి వ్యాపారాలు, బ్లాక్మెయిల్ వ్యాపారాలు ఇవి చేస్తే వాళ్ళు ఎవరికి అప్పుడు చెల్లి ఇప్పుడు చెల్లవు ఎవరికైనా సరే.
ఓకే, సో లైవ్ లో పెట్టుకొని ఇప్పుడు నువ్వు నీ దగ్గర సమాధానాలు చెప్పేటువంటి దమ్ము లేదు, ఫస్ట్ పాయింట్.
చెప్పి ఇప్పుడు నేను చెప్పే వాటిని నువ్వు దాటి వేస్తున్నావు.
రెండు, నేను ఒక్కటే మాట అడుగుతున్నా,
నువ్వు ఆలీని తీసుకొచ్చి బైపాస్ చేసి నా ముందు మాకు. నేను మిమ్మల్ని అడిగితే ఒకదానికి ఏ విషయంలో తప్పు అంటే తప్పు అని చెప్పలా, ఏ పాయింట్లో తప్పు అని చెప్పలా.
నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా.
స్త్రీ అన్నాడంటే దానికి జవాబు చెప్పట్లా.
ఇప్పుడు మీకు
ఎక్కడైనా స్త్రీలు ప్రస్తావన ఉందంటే దానికి జవాబు చెప్పట్లా. నువ్వు నీ వక్రీకరణ, మీరు మా ముందు వచ్చి మాట్లాడతారే, నువ్వు చేసిందే ఫాల్స్ న్యూస్. మళ్ళీ నువ్వు ఫాల్స్ న్యూస్ చేసి మళ్ళీ నువ్వు ఫాల్స్గా మాట్లాడతావే, నువ్వు బెదిరిస్తే మేము భయపడతామేంది?
ఓకే సరే, నువ్వు బెదిరిస్తే భయపడే సిచ్యువేషన్ లో ఇక్కడ ఎవరు లేరులే, కానీ నువ్వు అనుకుంటున్నావేమో.
మీరు బ్లాక్మెయిల్ చేస్తే మేము ఇది అవుతామేంది? మీరు మమ్మల్ని అజ్జాతి చేస్తా ఉంటే మేము వణుకుతామేంది?
నువ్వు అరే నీకు కోర్టులు అంటే గౌరవం లేదు, నీకు పోలీస్ స్టేషన్లు అంటే గౌరవం లేదు, నువ్వు ఒడుగుతావా అంటున్నావు నువ్వు.
కోర్టులు అంటే గౌరవం ఉంది కాబట్టి నువ్వు ఏ థియేటర్స్ వెనకేసుకుని వస్తున్నావో ఆ థియేటర్స్ మీద హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు వేసే పెండింగ్ ఉండే. స్టిల్ I'm party in person గా వాదించా, అర్థమైందా?
ఓకే, ఆ షాలేం రాజు అనేటువంటి ఒక పాస్టర్.
సమాజం పక్షాన మా సొంత ఖర్చులు పెట్టి బేదల పక్షాన కుల మతాలకు అతీతంగా మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి మా సొంత ఖర్చులు పెట్టుకొని పని చేస్తున్నావు. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకో. నీకులాగా బ్రోకర్ వాళ్ళకి, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి, ఆ యూట్యూబ్లు పెట్టుకొని దందాలు చేసుకొని రంగురాళ్ళు అమ్ముకున్న వాళ్ళని 60 లక్షలు డిమాండ్ చేసే పోరంబోకులకి సపోర్ట్ చేయట్లే మేము, అర్థమైందా?
ఓకే, అరే బ్రోకర్, అరే నువ్వు గనక ఇంకొకసారి గనక నోరు దాటావనుకో,
ఆ పోరంబోకులకి నేను సపోర్ట్ చేయట్లా.
ఓకేనా?
అది
నోరు గనక నేను నీ కిందాకటి నుంచి బిషప్ గారు జోషువా డానియల్ గారు మాట్లాడుతున్నా, నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు.
ఇప్పుడే అన్నావు, నీవు అన్నావు, ఇప్పుడు నువ్వు అన్నావు, మీరు విన్నారా?
ఇప్పుడు చెప్తాను విను.
మీరు అన్నారు, నేను మీరంటే నువ్వు అంటున్నావు. మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు నువ్వేమన్నా ఇప్పుడు
నేను ఇప్పుడు అంటున్నా, నువ్వు అంటున్నావు కదా డయల్ న్యూస్ అని, నేను ఒకటే మాట నీకు ఒకటే మాట చెప్తున్నా, నీకు గనక దమ్ము గనక ఉంటే, లేకపోతే ఎవరికైనా దమ్ము ఉంటే డయల్ న్యూస్ ఒకటి దగ్గర రూపాయి తీసుకుంది అని నిరూపించే దమ్ము గనక నీకుంటే రా, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఓపెన్ డిబేట్ పెట్టుకుందాం.
నేను అంటే ఇదే మాట నేను అడుగుతున్నా, అయిపోయిందా?
సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో, ఓకేనా?
మీరు అన్నది అయిపోయిందా?
వినండి వినండి నాది కాలే.
నేను చెబుతా, వినండి, నేను చెబుతా వినండి.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టుకుందాం.
మీరు మీరు ఈ మీరు దమ్ము, నేను చెబుతున్నా, మీరు ఈ న్యూస్ టెలికాస్ట్ చేసినందుకు 10 లక్షలు తీసుకోకపోతే మమ్మల్ని విచారణ చేసేవాళ్ళు, మమ్మల్ని అడిగేవాళ్ళు 10 లక్షలు వాళ్ళ దగ్గర అమ్ముడు పోయారు కాబట్టి మమ్మల్ని వివరణ అడగకుండా ఫేక్ న్యూస్ చేసి, నీ చేతిలో మీడియా ఉంది కదని నువ్వు ఫేక్ న్యూస్ చేసావు.
లేకపోతే ఆ నీకు దమ్ముంటే, నీకు ఎంత, నీకు నీకు నువ్వు ఎట్లా బిషప్ అయినావో, నువ్వు ఎట్లా బిషప్ అయినావో, నువ్వు ఎట్లా క్రిస్టియన్ అయినావో, నువ్వెంత క్రిస్టియన్ అయినావో నాకేం అర్థం కావట్లేదు.
ఆ ఫేక్ న్యూస్ చేసి మళ్ళీ నువ్వు దమ్ము గురించి మాట, దమ్ము లేనోడు కాబట్టి, తిరిగి పన్నావు కాబట్టి, మీరు చేతకాని దద్దమ్మలు కాబట్టి, సబ్జెక్ట్ లేదు కాబట్టి, అది అసత్యమైన వార్త కాబట్టి మమ్మల్ని వివరణ కోరకుండా, మమ్మల్ని అడగకుండా టెలికాస్ట్ చేశారు మీరు.
ఓకేనా?
ఆ వీడియోలో మాట్లాడేది ఒకటి, మీరు పైన పెట్టిన టైటిల్స్ ఏమిటి?
సో ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, అదే అర్థమైంది ఏంటంటే,
సిగ్గుందా అసలుకి మీకు? ఇంకా ఆ వీడియోలో మాట్లాడే మాటలు చూపించే మాటల ప్రకారమైనా మీరు టైటిల్స్ పెట్టారా? ఆ వీడియోలో ఉన్న మాటలు వేరు, మీరు పెట్టిన టైటిల్స్ వేరు.
సరే ఓకే. సో ఇప్పుడు నువ్వు ఓకే, ఇప్పుడు మీ
ఇంకా మాట్లాడుతున్నారు దమ్ము గురించి.
ఓకే
దమ్ముంది కాబట్టి ఎంతసేపు మీతో మాట్లాడాను. మేడం గారు వారు CEO అని తెలియకపోయినా లైవ్ చేసి మాట్లాడి ఇలా లైవ్లో ఉండని చెప్పి మాట్లాడా.
సరే, మీ దమ్మేంటో అర్థమైంది, మీ దమ్మేంటో అర్థమైంది.
ఇదే
మీకు చేతగాని ఆరోపణలు చేయటం తప్పితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టుకుందామా, హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో పెట్టుకుందామా, లేకపోతే విజయవాడ ప్రెస్ క్లబ్ లో పెట్టుకుందామా?
ఆరోపణ. ఇప్పుడు నేను అడుగుతుంది, మీరు 10 లక్షలు తీసుకోకపోతే మమ్మల్ని ఖచ్చితంగా సార్ మీ మీద వీడియో వచ్చింది, దీనికి మీ వివరణ ఏమిటని అడగాలి.
డయల్ న్యూస్ ఒక రూపాయి తీసుకున్నటువంటి ఆరోపణలు నిరూపించగలవా?
ముందు ఆ టెలికాస్ట్ చేసి ముందు అడిగావు, అడగలేదంటే అర్థమైంది 10 లక్షలకు మీరు అమ్ముడు పోయారు, ఇంకా బేరం ఉంది మీ దగ్గర, ఇంకా మీరు ఇంకా అసత్య ప్రచారాలకి ప్రిపేర్ అయ్యారు.
లేకపోతే ఓడిపోగలవా? నీకు దమ్ముంటే రైట్ రైట్, నీకు చేతనైతే, నేను మళ్ళీ చెప్తున్నా, ఓకే రైట్
మీరు ఎంత చేస్తారో మీరు చేసే అసత్యాన్ని మేము సత్య కోణంలో ఎదుర్కొంటాం. ఎలా చేయాలో అలా చేస్తాం. నువ్వు మీకే చేత, మాకు చేత కదేంది? మీరు అసత్యంగా ప్రచారం చేస్తే సత్యంగా మేము ఉన్నది ఉన్నట్టు చెప్తాం. మీరు ఇప్పుడు 10 లక్షలు తీసుకున్నారు అంటానికి ఒకటే, మమ్మల్ని ఎందుకు వివరణ కోరలేదు చెప్పు?
రైట్, అదే అంటున్నా నేను. చేతనే ఇప్పుడు ఏమన్నాను ఇప్పుడు వినవయ్య, బిషప్ వినవయ్య, బిషప్ జోషువా డానియల్, వినవయ్య
మీరు నిజంగా చెబుతాను, మీరు ఇప్పుడు అన్నారు కదా 10 లక్షలు మీరు తీసుకున్నారు అంటానికి ఒకటే ఒకటి రుజువు ఏమిటో తెలుసా? మొదటి రుజువు, మీరు మీ వద్దకు మా గురించి వీడియో వస్తే ఆ వీడియో గురించి మమ్మల్ని వివరణ అడగకుండా టెలికాస్ట్ చేశారు కాబట్టి మీరు 10 లక్షలకు అమ్ముడు పోయారు అంటున్నాను.
వినవయ్య ఒక నిమిషం విను. సరే, నాకు లాస్ట్ లో నీకు ఒకటి చెప్తాను వినవయ్య,
ఇది మీరు ఎందుకు టెలికాస్ట్ చేశారు? మమ్మల్ని వివరణ కోరకుండా అడగండి, చెప్పండి దానికి చెప్పండి.
నేను ఒకటి చెప్తాను విను. ఇప్పుడు Somajiguda press club dial news ఇట్లా అమ్ముడు పోయింది, డయల్ న్యూస్ డబ్బులు తీసుకుందని నిరూపించే దమ్ము నీకు ఉందా లేదా? ఆధారాలు ఉన్నాయా?
నేను అంటున్నది ఈ దమ్ము ఇప్పుడే చెబుతున్నా.
ఇందాక ఆధారాలు ఉన్నాయన్నావు, ఉందా లేదా?
మీకు సోమాజిగూడ దగ్గరకు వచ్చి మీ మీ ఏముందా అది కూడా నిరూపిస్తా.
ఉందా లేదా? నీ ఛానల్కి వస్తా, నీ ఛానల్కి వస్తా ఓకేనా?
ఇప్పుడు నేను చెప్పింది ఒకటే, మీరు అడుగుతున్నా, నేను అంటున్నా, నా దానికి ఇప్పుడు నేను అడిగిన దానికి జవాబు ఉందా మీ దగ్గర?
నీ ఛానల్కి వస్తా ఓకేనా? నీ ఛానల్కి వస్తా ఓకేనా?
ఆ దమ్ము ఉందా? ఆ గుండె ఉందా? ఆ కలేజా ఉందా? అసలు ఆ హృదయం మనసు ఉందా మీకు?
నీ ఛానల్కి వస్తా ఓకేనా? లేకపోతే నీకు నా ఛానల్కి వచ్చేటువంటి దమ్ముందా నీకు?
మీరు అసత్య న్యూస్ని మీ దగ్గరకు వచ్చినప్పుడు మా వద్ద వివరణ తీసుకోకుండా ఎలా telecast చేశారు అంటే మీ దగ్గర దమ్ము లేదు, సబ్జెక్ట్ లేదు, అది అవాస్తవము.
నీకుందా? Okay, will go with the legal action. రేపు right.
మీరు దద్దమ్మలు కాబట్టి వివరణ తీసుకోకుండా చేసి 10 లక్షలకు అమ్ముడు పోయారు కాబట్టి మీరు ఎలా టెలికాస్ట్ చేశారనేది పక్కా. ఇది ఒక బలమైన ప్రూఫ్ మాకు.
Useless fellows, cheaters, brokers మాట్లాడతారు నీలాగా.
అదే నేను అంటుంది, అదే మీరు, అదే మీకు నేను వర్తిస్తుంది.
నీకు దమ్ముందా అన్నాను నేను.
ఇప్పుడు నేను అంటుంది అదే, చీటర్స్ని మనం చీటర్స్ అన్నామంటే వాళ్ళు తిరిగి చీటర్స్ అంటారు, బ్రోకర్ని నువ్వు బ్రోకర్ అన్నావంటే బ్రోకర్లు అని తిరిగి మనల్ని అంటారు.
నీకు ఒకటే మాట అంటున్నాను, ఫైనల్ గా ఒకటే మాట మాట్లాడుకుందాం, ఫైనల్ గా ఒకటే మాట మాట్లాడుకుందాం. నీకు చేతనైతే, నీకు చేతనైతే, నీకు చేతనైతే, నీ గౌరవం ఏంటో నాకు అర్థమైంది కానీ,
కానీ నేను అన్నాను మిమ్మల్ని, అర్థమైందా? మిమ్మల్ని గౌరవిస్తా, I respect you, అర్థమైందా? మీకులాగా నేను చీపుగా వ్యవహరించను, మీకులాగా చీపుగా మాట్లాడను, మీకులాగా మీడియాని అడ్డం పెట్టుకొని నేను సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకొని ఆ జర్నలిజానికి చెదలు పెట్టినట్లుగా చెదలు తెచ్చే వ్యక్తుల్ని, తెగులు తెచ్చే వ్యక్తుల్ని, ఆ జర్నలిస్టు వృత్తినే నాశనం చేసి కళంకాన్ని తెచ్చే వ్యక్తుల్ని మేము కాదండి.
నీ గౌరవం ఏంటో నాకు అర్థమైంది కానీ మిస్టర్ బిషప్, నీకు చేతనైతే నీకు ఒకటే మాట చెప్తున్నా, నీకు ఒకటే మాట చెప్తున్నా,
మీరు దాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతున్నారు, దాన్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, దాన్ని అడ్డం పెట్టుకొని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి బతుకుతున్నారు.
నీలాగా బైబిల్ని అడ్డం పెట్టుకొని, నీలాగా జీసస్ అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ బతికేటువంటి బతుకులు ఎవరు బతకర్లే కానీ, హిందువుల మీద విషం చిమ్మటము, క్రైస్తవుల మీద విషం చిమ్మటం, ఇలాంటి బతుకు ఎవరు బతకర్లే కానీ వినవయ్యా ఒక నిమిషం విను.
అది నిజంగా సత్య సంబంధాలు అయితే ఏదైనా నీతి నిజాయితీగా ఉండే వాళ్ళైతే ముందు వివరణ కోరాలి, సార్ ఏమిటని అడగాలి. ఇది మీడియా క్రమం. ఎన్నో గొప్ప గొప్ప మీడియా సంస్థలు ఉండే, పెద్ద పెద్ద గొప్ప మీడియా సంస్థలు ఉండే, అవి వేరు. అవి ఎంత చక్కగా ఏదైనా విషయం వస్తే వెంటనే ఫోన్ లైన్లోకి తీసుకుంటారు, ఇదిగోండి మీ మీద ఈ వివరణను అడుగుతారు.
నీ బొంద నీకేం తెలియదులే కానీ విను, ఒక నిమిషం విను.
అది నిజమైన మీడియా, సత్య సంబంధమైన మీడియా, అది వాస్తవాలతో కూడిన మీడియా. అలాంటి మీడియా కాళ్ళు పట్టుకున్నా కానీ, వాళ్ళ కాళ్ళు కడిగినా నెత్తిన పోసుకున్నా కానీ ఎంతో గౌరవం వస్తుంది.
నువ్వు నెత్తిన పోసుకుంటావో,
కానీ వివరణ కోరకుండా వీడియో తీసుకొని పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా మీడియా చేతిలో ఉంది కదని టెలికాస్ట్ చేస్తూ ఉంటే మీలాంటి వాళ్ళకి మేము ఎలా సమాధానం చెప్పాలో మాకు తెలుసు.
లోపల పోసుకుంటావో నీ ఇష్టం. కానీ నువ్వు నీకు చేతనైతే నాతో డిబేట్కి రా, లేకపోతే నీ ఛానల్కి డిబేట్కి వస్తా, లేకపోతే నా దగ్గరికి నువ్వు రా, లేకపోతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వద్దామంటే చేతకానికి దద్దమ్మలాగా మాట్లాడుతున్నావు నువ్వు.
మీరు వీడియోలో ఉన్న మాటలు ఒకటి, మీరు టైటిల్స్ పెట్టేది ఒకటి, తమ్మునేలు ఒకటి.
ఇక నీ మీద లీగల్ యాక్షన్ తీసుకొని నేను మాట్లాడతా, ఓకేనా?
ఇందులో కనీసం మీకు నిబద్ధత ఉందా?
రైట్ రైట్, చూపిద్దాం రైట్ రైట్ డన్.
మీ మాటలు ఎంత మోసమో, ఎంత చీటింగు, ఎంత చీపుగా ఉన్నాయో మీరు టెలికాస్ట్ చేసిన విధానాన్ని బట్టి అర్థమైంది. దాని వెనక మీరున్నారు కాబట్టి మీకు రోషం వచ్చి మీరు వచ్చారు. ఆ వీడియోని టెలికాస్ట్ చేసింది మీరే. ఆ CEO madam గారికి పాపం తెలియదు, CEO మేడం గారికి కానీ ఆ ఎండి గారికి కానీ ఈ వాస్తవాలు తెలియదు వాళ్ళకి.
ఏ ఆపరా బాబు, నీ మాటలు ఆపు. నువ్వు ఒక ఆడపిల్ల నెంబర్ తీసుకుపోయి లైవ్ లో పెట్టి మళ్ళీ నీతులు మాట్లాడుతున్నావు, ఒక యూజ్లెస్ ఫెలో లాగా మాట్లాడుతున్నావు.
నిజంగా వారు CEO అయితే. కానీ మీలాంటి కింద ఉన్న వాళ్ళు ఆ ఛానల్ కొన్న విలువను తీసేస్తున్నారు, ఆ ఛానల్ రెప్యుటేషన్ని తగ్గిస్తున్నారు, ఆ ఛానల్ పరువు తీస్తున్నారు, ఆ ఛానల్ని బజార్కి ఇడుస్తున్నారు.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు ఒక యూజ్లెస్ ఫెలో లాగా? సిగ్గన లేదు అసలు నీకు? ఒక ఆడపిల్లని తీసుకుపోయి, ఒక ఆడపిల్ల నెంబర్ తీసుకుని పోయి లైవ్ లో పెట్టి,
మీలాంటి వాళ్ళు చేరి మీరే ఆ వీడియోని పంపించారు మేడం గారికి, మీరే ఆ వీడియోని ఇచ్చారు మేడం గారికి, మీరే చెప్పి సమర్థించుకొని మీరే కింద డబ్బులు 10 లక్షలు దొబ్బేసి ఆ వీడియోని టెలికాస్ట్ చేశారు అంటానికి ఇంతకు మించిన ఆధారం ఇంకేమైనా ఉందా?
మీ అమ్మ నెంబర్నో మీ అక్క నెంబర్నో నీ భార్య నెంబర్నో తీసుకుపోయి లైవ్ లో పెడితే తెలుస్తుందా నీకు యూజ్లెస్ ఫెలో? అది తెలుస్తుందా అసలు నీకు? ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్. ఒక ఆడపిల్లకి కనీస గౌరవం ఇవ్వడం చేత కాదు.
చెప్పండి, చెప్పండి సహోదర సీనియర్ జర్నలిస్ట్ అని పెట్టుకొని చీపుగా మాట్లాడుతున్నారు మీరు.
యూజ్లెస్ ఫెలో ఎక్కడనో వాడు ఒక ఆ యూజ్లెస్ ఫెలో ఆ పాస్టర్.
చెప్పండి మీరు, ఈ విలేకరు వృత్తి ఎందుకా?
వినవయ్యా విను, ఇప్పుడు చెప్తున్నాను విను, ఇప్పుడు చెప్తున్నాను విను.
విలేకరు వృత్తి 10 మందిని బాగు చేయాలి, సమాజాన్ని బాగు చేయాలి, రాష్ట్రాన్ని బాగు చేయాలి, దేశాన్ని బాగు చేయాలి, అన్ని కుల మత వర్ణ వర్గాలకి బాసటగా ఉండాలి, వాళ్ళకి అండగా నిలబడాలి.
నువ్వు నీ బొంద, నువ్వు నీ నీతి సూత్రాలు మాట్లాడుతున్నావు మళ్ళీ. యూజ్లెస్ ఫెలో ఎక్కడనో ఒక ఆడపిల్ల నెంబర్ తీసుకుపోయి లైవ్ లో పెట్ట మాత్రమే మాట్లాడుకున్నా మళ్ళీ మాట్లాడుతున్నావు మళ్ళీ.
అలాంటి మీడియా కోసం మనం పని చేయాలి. కానీ ఆ మీడియాను అడ్డం పెట్టి మోసాలకు మోజులకి అలవాటు పడి వాడు వేసే చిల్లర బొల్లరకి పై వాళ్ళకి తెలియకుండా కింద ఏరుకొని తినడం అది మీడియా అవుతుందా?
నీ బొంద నువ్వు అసలు అసలు ఎట్లరా నువ్వు యూజ్లెస్ ఫెలో ఎక్కడనో.
కానే కాదు, అది చచ్చిన శవంతో సమానం, శవాల మీద మర్మారాలు ఏరుకునేతో సమానం. ఇది చాలా బాధాకరం, చాలా దుఃఖకరం.
నీ బొంద, మీ బొంద.
ఒకప్పుడు డయల్ న్యూస్ అంటే ఒక క్రెడిబిలిటీ ఉంది, ఒక రెప్యుటేషన్ ఉంది, సమాజంలో ఎంత గౌరవ ప్రతిష్టలు ఉండే.
ఒక ఆడపిల్లకి కనీసం రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం చేత కాదు.
దాన్ని ఈరోజు మీరు ఈ ఇల్లీగల్గా, అసత్యంగా, తప్పుడుగా ప్రచారాలు చేసి దాని యొక్క రెప్యుటేషన్ని దెబ్బతీశారు. మీలాంటి వాళ్ళు కూడా అలాంటి ఛానల్లో ఉండి ఇలాంటి మతోన్మాదులకు కొమ్ము కాసి ఇలాంటి సమాజాన్ని దోచుకునే వాళ్ళకి, సమాజాన్ని బ్లాక్మెయిల్ చేసుకునే వారికి సపోర్ట్ చేస్తున్నారంటే ఇంతకంటే ఇది మీడియాకి దారుణంగా దిగజారిపోవటం ఏదైనా ఉందా? సీనియర్ జర్నలిస్ట్ గారు చెప్పాలి మీరు దీనికి
అయ్యా నువ్వు చర్చిలో ఏమన్నా చర్చిలో చెప్తున్నావా బాబు నువ్వు పాస్టర్? నాతో కాల్లో మాట్లాడుతున్నావా నువ్వు?
మీకు ఎలా అనిపిస్తే అలాగా, మీరు ఎలా అనుకుంటే అలాగా.
నువ్వు అలా మాట్లాడుతున్నావు మరి, నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఒకటే మాట ఫైనల్ గా మాట్లాడుతున్నా, నీకు చేతనైతే ఒకటే మాట, ఒకటే మాట.
నేను ఇందాక ఒక మాట మిమ్మల్ని అడిగా, మీరు నిజంగా 10 లక్షలకు అమ్మడకపోతే, 10 లక్షలు తీసుకోకపోతే మతోన్మాదుల దగ్గర, సంస్థల దగ్గర మమ్మల్ని వివరణ అడిగి టెలికాస్ట్ చేసేవాళ్ళు.
మళ్ళీ చివరిగా ఒకటే మాట మాట్లాడుతున్నా, సమాధానం ఉంటే వినండి ఒక నిమిషం.
అప్పుడు ఎస్, ఈ సీనియర్ జర్నలిస్ట్ గారు ఆయన పేరుకు తగినట్లున్నారు, ఆయన అద్భుతంగా మంచి గౌరవంగా, మర్యాదగా, క్రమంగా మీడియా గౌరవాన్ని కాపాడాడు, మీడియా గౌరవ ప్రతిష్టలు ప్రపంచానికి తెలియజేశాడు.
వినవయ్యా, వినవయ్యా, నువ్వు నాకేం గౌరవం ఇవ్వాల్సిన పని లేదు.
ఇదిగో ముందుగా అడిగాడు, ఆయన అడిగి చేశాడు.
నువ్వు నాకేం చెప్ప
మనం అప్పుడు వివరణ ఇచ్చాము, అప్పుడు మేము వివరణ ఇచ్చినా నువ్వు టెలికాస్ట్ చేసుకోప్పుడు అది సమంజసం.
ఏ సో నువ్వు సోది ఆపుతావా ఏంటి? ఇంకేమన్నా ఇంకా ఇలాగే మాట్లాడుకుంటూ పోతావా?
కానీ అసలు మమ్మల్ని వివరణే కోరకుండా పోనీ కనీసం మీ ఛానల్లో ఆ వీడియోలో ఏం మాట్లాడాడో ఆ మాటలకు సంబంధించిన ఆ రాతలను రాశారా?
ఆ నీ
ఆ వీడియోలో ఉన్న మాటలు వేరు, మీరు పెట్టిన టైటిల్స్ వేరు. ఎంత దారుణం, ఎంత మోసం, ఎంత దగ, ఎంత చీటింగ్, ఎంత బ్లాక్మెయిల్ అండి. ఎంత డబ్బులు కక్కుర్తు పడితే ఎంత నీచానికి దిగజారుతారా? కనీసం మీరు ప్లే చేసే వీడియోలో మాట్లాడిన మాటలను కూడా మీరు టైటిల్గా పెట్టలేరంటే దాన్ని బట్టి ఎంత ఎంత దిగజారిపోయారు అనేది స్పష్టంగా అర్థమైపోతుంది.
సిగ్గు శరం ఉండాలి. ఏం మాట్లాడుతున్నావో ఏమో అసలు నీకు ఒక కామన్ సెన్స్ లేదు.
నేను అవుతా మేడం గారికి వాట్సాప్లో మరలా పెడతాను.
మీ ఇంట్లో అసలు ఆడవాళ్ళు ఉన్నారో లేదో, వాళ్ళకి అసలు ఎట్లా భరిస్తున్నారో మిమ్మల్ని నాకు ఏం అర్థం కావట్లే.
మేడం గారు, ఆ మేడం గారికి నేను చెప్తా, మేడం గారు మీకు తెలియకుండా కింద ఈ దందాలు జరుగుతున్నాయి, ఈ దందాలు జరుగుతున్నాయి, ఈ దందాలు జరుగుతున్నాయి.
ఒకవేళ గనక మీ ఇంట్లో ఆడవాళ్ళు గనక ఉంటే ఈ పాటికి పాపం రోడ్డు మీద పోయి వెళ్ళిపోతారు మిమ్మల్ని.
మేడం గారికి నేను చెప్తా, మేడం గారికి నేను చెప్తా, నిజంగా చెప్పేది ఒక మీరు ఖచ్చితంగా మేడం గారికి తెలియకుండా ఈ దందాలకి తెరలేపారు అనేది మాకు ఖచ్చితంగా అర్థమవుతుంది.
అర్థమవుతుందా మీకు? అసలు సిగ్గు శరం లజ్జ మానం ఉంటే ఒక ఆడపిల్ల ప్రైవసీని కాపాడలేనటువంటి మీరెట్లా క్రిస్టియన్లు అయ్యారు, మీరెట్లా పాస్టర్లు అయ్యారు, మీరెట్లా బిషప్లు అయ్యారు?
ఈ దందాలకి మీరు అలవాటు పడతాం చాలా బాధాకరం.
యూజ్లెస్ ఫెలోస్ ఎక్కడనో ఏ మాత్రం అసలు సిగ్గు లేకుండా శరం లేకుండా మాట్లాడుతున్నారు అసలు మీరు?
ఈ దందాల్ని ప్రోత్సహించడం చాలా బాధాకరం. ఈ దందాన్ని మేము దాన్ని యాక్సెప్ట్ చేయము, ఈ దందాల్ని ఖండిస్తాం.
ఏం మనుషులు అసలు మీరు?
ఈ మీడియా ముసుగులో
వాడెవడో ఆ పాస్టర్ షాలేం రాజు అనేటువంటి వాడు ఒక మహిళల గురించి మాట్లాడతాడు, వాడికి సపోర్ట్ చేసే ఒక బ్రోకర్ నువ్వు.
బ్లాక్మెయిల్ చేస్తే ఊరుకోం.
నువ్వెట్లా బిషప్ అయినా అసలు నాకు అర్థం కావట్లేదు.
మీరు మొత్తం నాశనం చేసి పండుగారు.
సిగ్గు శరం అంతా ఉండాలి అసలు మీకు.
మీరంతా కూడా స్త్రీ జాతిని అవమానం చేశారు.
అంతా చెప్పుతో కొట్టినా తప్పలేదు మిమ్మల్ని నడు రోడ్లో కూర్చోబెట్టి.
నిజంగా ఇప్పుడు ఈ హైందవ స్త్రీలను, భారతీయ స్త్రీలను బజారుకి విడిచిన బజారు మీడియాగా తయారైపోయారు.
యూజ్లెస్ ఫెలోస్ ఎక్కడనో మీకు అసలు ఏమాత్రం సిగ్గుంది అసలు? ఒకడేమో మహిళ పూలు పెట్టుకుంటేనేమో ఒక మహిళలు కించపరుస్తాడు, మీరేమో మీరు మాట్లాడతారు.
ఇది చాలా దుర్మార్గం. మీరు మాట్లాడే ప్రతిదీ కూడా చాలా చాలా నీచంగా దిగజారిపోయి మీ అసలు రూపాన్ని బయట వేసుకున్నారు, మీ దిగజారుడుతనాన్ని బయట వేసుకున్నారు, మీ అసలు లాంగ్వేజ్ని బయట వేసుకున్నారు.
ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్స్ ఎక్కడనో. ఏం మనుషులు అసలు మీరు? అసలు సిగ్గు శరం అన్న లేదు అసలు మీకు అసలు.
ఇది చాలా తీవ్రంగా నేను ఖండిస్తున్న మీ వ్యాఖ్యలని నేను తెలియజేస్తాను.
సరే నోర్మై, యూజ్లెస్ ఫెలో, అన్ని పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు అసలు నువ్వు.
మీరేం అసలు వీడియోలో ఉన్న మాటలు ఏమిటి, నువ్వు పెట్టే టైటిల్ ఏంటి, వీడియోలో ఏం మాట్లాడాడు, నువ్వు టైటిల్ అసలు వీడియోలో స్త్రీ అని అన్నాడా, ఆడని అన్నాడా, మహిళ అని అన్నాడా, అబలా అని అన్నాడా, ఎక్కడన్నారు?
ఎట్లా అసలు నువ్వు బిషప్ అయినా నాకు అర్థం కావట్లేదు. ఎట్లా మాట్లాడుతున్నావు అసలు? వాడొక పాస్టరు, వాడొక మహిళల గురించి మాట్లాడతాడు, పూలు పెట్టుకున్న మహిళల గురించి మాట్లాడతాడు, నువ్వు వాడిని సపోర్ట్ చేస్తావు అసలు.
షాలేం రాజు గారు అన్నారా? మీరు చెప్పండి. అసలు ఆ వీడియోలో ఉన్న మాటలు మీరు అసలు టెలికాస్ట్ చేయకుండా వీడియోలో మాటలకు వ్యతిరేకంగా మీకు అవసరమైనట్టు మీరు అమ్ముడు పోయారు చూడు.
సిగ్గన్నా ఉండాలి అసలు నీకు. నువ్వెట్లా బిషప్ రా అని చెప్పుకుంటావు మళ్ళీ బిషప్ అని? ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్స్. ఉమెన్ అంటే మీకు లెక్కలేదు, మహిళలు అంటే లెక్కలేదు, మళ్ళీ మీరు క్రిస్టియన్లు అని చెప్పుకోవడం, బైబిల్ అంటూ పెట్టుకోవడం.
వాళ్ళ మోచేతి నీళ్ళకి దిగజారి 10 లక్షలు వాళ్ళ మోచేతి కింద వాళ్ళు తిన్నారు చూడు.
సిగ్గు శరం ఉండాలి. చెప్పుతో కొట్టాలి అసలు మిమ్మల్ని. యూజ్లెస్ ఫెలోస్ ఎక్కడున్నావు.
ఆ 10 లక్షలకి న్యాయం చేయడానికి వాళ్ళు చెప్పిన టైటిల్స్ మీరు వేసారంటే ఎంతకంటే నీచము, నికృష్టము, దౌర్భాగ్యము, దగులుబాజుతనం ఏమనుందా?
సిగ్గు శరం. మళ్ళీ మీరు ఏమనంటే మళ్ళీ కులాలు వేసుకొని వస్తారు, మళ్ళీ మీరు ఏమైనా చర్చిలు వేసుకొని వస్తారు. సిగ్గన్నా ఉంది అసలు మీకు అసలు?
సహోదరి సహోదరుడు మీరు చెప్పండి, ఈ మాటకు చెప్పండి, మీరు చెప్పండి.
ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్స్ ఎక్కడనో. ఎవడ్రా అసలు మీకు బైబిల్ నేర్పించింది?
వాళ్ళు వేసే ముష్టి కోసం, వాళ్ళు వేసే 10 లక్షల ముష్టి కోసం ఎంత దిగజారిపోతారు మీరు, ఎంత దిగజారిపోతారా?
ఎవడ్రా మీ క్రిస్టియన్లు చెప్పింది అసలు నీకు? వాడు ఒక పాస్టరు, మళ్ళీ వాడికి నువ్వు సపోర్ట్ చేసేవాడు, నువ్వు ఒక ఈడియట్.
ఇది తప్పు కదా, ఇది తప్పు కదా.
చెప్పుతో కొట్టాలి మిమ్మల్ని. పిచ్చి ఎదవలు ఎక్కడనో.
నేను తీవ్రంగా మిమ్మల్ని ఖండిస్తున్నాను.
ఒక మహిళల నెంబర్ తీసుకుపోయి లైవ్ లో పెట్టి సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు మళ్ళీ.
మీ ఈ చీకటి దందాన్ని ఖచ్చితంగా నేను మీ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాను.
ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్.
ఇందులో మేము వెనక తగ్గేది లేదు.
నీ బొంద నువ్వు, నీ మన్ను మసనం చెప్పుతో కొడతా ఇడియట్. ఒక ఆడపిల్ల నెంబర్ తీసుకుపోయి లైవ్ లో పెట్టి ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్ ఎక్కడో నువ్వు, మళ్ళీ ఒక ఈడియట్ ఎక్కడో మీ ఇంట్లో మీ అమ్మ నెంబర్ను, మీ అక్క నెంబర్ను, మీ భార్య నెంబర్ తీసుకుపోయి లైవ్ లో పెట్టరా ఇర్రెస్పాన్సిబుల్ ఈడియట్.
అది అసలు లాంగ్వేజ్ బయటపడిపోయింది. చూసే ఇప్పుడు దాకా సీనియర్ జర్నలిస్ట్ అన్నాడు, వింటున్నారు కండి, ఇది వినండి పెద్దలు, మీరు వినండి. ఇప్పుడు దాకా సీనియర్ జర్నలిస్ట్ అన్నాడు, ఆయన పెద్ద ఇది అన్నాడు, అసలు లాంగ్వేజ్ బయటపడింది. ఎందుకో తెలుసా? ఈ మతోన్మాదులు అంటుంటే ఇతను చీకటి దన్న బయటపడేలేకే, ఇతను దగులు బాజుతనం బయటపడేలేకే, ఈయన మోసాలు బయటపడేలేకే, ప్రశ్నించలేకే, అతనిలో ఉండ అసలు తత్వం బయట.
ఏం మాట్లాడుతున్నావురా సిగ్గులేని వెధవా నువ్వు నీ కథ, నీకు లీగల్ యాక్షన్ తీసుకొని మాట్లాడతా యూజ్లెస్ ఫెలో.